ప్రియమైన రైతు మిత్రులకు నా యొక్క నమస్కారాలు నా పేరు సురేష్ బాబు అండి ఇప్పుడు మనము మిర్చి తోటలో అప్సా వాడుతున్న రైతు మిర్చి తోటకు వచ్చామండి ఒక్కసారి వారి మాటల్లో మనం విందాము వాళ్ళకు ఈ అప్సా వల్ల కలిగిన లాభాలు ఏంటి ఓకేనా అయితే మీ పేరండి బుక్యా వీరు ఇది ఇది ఎవరిది ఓకే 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 ఇది మీరు ఈ మిర్చి తోట ఎంత ఒక రెండు ఎకరాలు ఉంటుంది రెండు ఎకరాలు ఉంటుంది ఓకే ఓకే సో ఇదంతా మీదే రైట్ ఓకే ఇది పెట్టి ఎన్ని రోజులు అవుతుంది ఒక నెల రెండు రోజులు అంటే ముప్పై రెండు రోజులు ఓకే ఓకే ఇదంతా కొంచెము రాళ్ళ భూమిలాగుంది నీళ్ళు సరిగా ఆగవు సో రాళ్ళ భూమిలో కూడా నువ్వు మిర్చి పండిస్తున్నావు ఓకే ఓకే ఇది ఫస్ట్ టైం పండించడం లేకుంటే ఇదివరకు కూడా పండించావు మూడు సంవత్సరాల నుంచి పండిస్తున్నావా కానీ అప్సా ఇప్పుడు మూడు ఒక్క నిమిషం మూడు సంవత్సరాల క్రితం పంటకు ఇప్పుడు నువ్వు అప్సా వాడుతున్న పంటకు ఏమైనా తేడా అనిపించిందా ఓకే ఓకే ఏం తేడా ఉంది నీకు తేడా అంటే అప్పుడు వారానికి రెండు సార్లు మందు కొట్టినా ఇంత నైస్ గా ఇంత గ్రోతింగ్ ఉండకపోయేది ఓకే ఇప్పుడు బాగుందా చాలా అంటే ఫ్రెష్ గా ఉంది కదా ఇక్కడ ఏమి పురుగు అట్లా ఏం లేకుండా కానీ అది మన అంత ఏం లేదు సార్ నీట్గా ఉంది చాలా నీట్గా అనిపిస్తుంది పది పదిహేను అంటే రెండే సార్లు వాడటం మనం ఇప్పుడు ఇది రెండు సార్లు స్ప్రే చేసినాం అండే రెండు సార్లు అంటే ముప్పై రెండు రోజుల్లో రెండు సార్లు స్ప్రే చేసాం రెండు సార్లే స్ప్రే చేసి సార్ నీతో వాళ్ళు ఎన్ని ఎంత ఎంత ఎన్ని సార్లు స్ప్రే చేశారు వాళ్ళు నాలుగు సార్లు దాకా చేయవచ్చు సార్ మూడు నాలుగు సార్లు రెండో స్ప్రేయింగ్ ఇది రెండో స్ప్రేయింగ్కే మంచిగా గా ఉంది చెట్టుకి ఎటువంటి తెగులు గాని అనే గ్యారంటీ గానీ ఇట్లా నైస్ గా ఉండటం ఇప్పుడు దాకా నాకు మంచిగా అనిపిస్తుంది మంచి సంతోషం ఉంది సార్ నేను పొలాన్ని కూడా కలుపు మందులో వాడమన్నారు కలుపు మందులో వాడితేనే అంత బాగుంది పొలం అంతా అదే ఫెర్టిలైజర్ ఎవరు చెప్పారు మీకు ఇది సురేష్ బాబు గారు చెప్పారు ఓకే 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 ఎట్లా ఎట్లా పరిచయం మీకు ఈ యూట్యూబ్ లో చూశానండి యూట్యూబ్ లో చూస్తే ఈ రోజు మళ్ళా బాబు తోటి ఐదు లీటర్లు తెప్పించాను పొలానికి దూమమంది కొడతామని నా దగ్గర 20 ఎకరాలు వరి పొలం వేసుకున్నాను ఓకే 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 20 ఎకరాలు మిర్చి తోట 2 ఎకరాలు మిర్చి 20 ఎకరాలు వరి పొలం 25 ఎకరాలు వరి పొలం ఓకే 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 నండి సో మొత్తానికి నాకైతే హ్యాపీ అండి చాలా హ్యాపీగా ఉంది మీకు నాకైతే హ్యాపీ ఇంతకంటే అప్సా వాడుతున్న వల్ల మీరు చాలా హ్యాపీగా ఉన్నారు ఈ అప్సా వల్లనే ఇంత గ్రోతింగ్ ఇంత నైస్ గా ఏది రాదు మరి మీ తోటి రైతులు ఏమంటారు మీ మిర్చి రైతులు రైతులు వచ్చిన వాళ్ళు ఈ మందు మంచిగా పని చేస్తుందని అంటున్నారు అంటున్నారు వాళ్ళకి కావాలంటున్నారా మరి కావాలని అంటున్నారు బాబు ఇది అత్త వాత ఎక్కడ వచ్చు అదో ఆ డిగ్రీ ఆ లైన్ సార్ ఆ అదో బలాలా తెస్తారు మనుషులు అందిస్తారు చూసుకున్నా ఏ రైతు చూసినా ఎవరు ఏం చూసినా తోట చూస్తే ఏమని కనిపెడతారు వాళ్ళ పక్కనే తోట చూపిస్తాను ఇంత హెల్దీగా ఇంత నైస్ గా లేదు ఇంత హెల్దీగా లేదు మొక్క ముదురు కల్లా ఏ వస్తుంది అంటే ఒక లాగే భూమి అంటే అంటే ఇటువంటి భూమిలో కూడా నీకు మంచిగా పంట అనేది రావడం అనేది కేవలం అప్సా వల్లనే సాధ్యమైందని నువ్వు అంటున్నావు నాతో ఇట్లా పూత ఇట్లా పింజలు ఇప్పుడే ఇప్పుడు పూత కూడా వస్తుంది ఇంకా పక్క తోట చూపిస్తా వాళ్ళ తోటే ఉన్నాయి నాకంటే వారం పది రోజులు ముందు చూపిస్తుంది అవునవును నాది ఇప్పుడు పూత ఎంత నైస్ ఉందో అవును కొంతమంది నల్లి వస్తుంది అని చెప్పిండ్రు నా దాంట్లో నల్లి గిల్లి ఏం పూతలు అంతా కనిపెట్టాను ఓకే నేను వాడింది రండే రెండు సార్లు రెండు సార్లు స్ప్రే ఇష్టంగా ఎటువంటి రోగం లేదు లేదు ఓకే ఓకే తెచ్చిన మందులల్లో పదే పంపులకు తీస్తాను రండి నువ్వు ఎంత ఎంత వాడుతున్నావు ఇది అప్సా ఈ మన తంసాబ్ మూత తోటి పది లీటర్లకు ఒకటే తంసాబ్ మూత వాడుతున్నాం ఓకే నువ్వు వాడేది పది లీటర్ల ట్యాంక్ కు ఐదు ఐదు ఎంఎల్ తంసాబ్ మూత అంటే ఐదు ఎంఎల్ పోసుకుంటున్నాం తంసాబ్ మూత అంటే వాళ్ళ అయితే కలుపు మందుకైతే ఈ మూత తోటి ఒక మూత పోయమన్నారు పోయమన్నా ఓకే ఇరవై ఎంఎల్ ఈ మూత పోయమన్నారు చూపిస్తాను పొలం కూడా చూపిస్తాను చూపిస్తాం ఓకే అంత ఇది ఉంది నాకైతే నచ్చిందండి డబ్బులు పోయినా బాగా తెప్పించాను ఓకే ఓకే వెరీ నైస్ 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 ఓకే థ్యాంక్ యూ బుక్ చేయ వీరు గారు థ్యాంక్ యూ